Audio Jungle.
Vemuru నియోజకవర్గంలో నిన్న సాయంత్రం జరిగినటువంటి పోలింగ్ సందర్భంగా వేమూరులోని బూతుమల్లిలో నిన్న వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి మేరుగ నాగార్జున పైన దాడి జరిగిందని, టీడీపీ నాయకులు దౌర్జన్యం చేశారని, కారు అద్దాలు పగలగొట్టారని చెప్పి చాలాసేపు పోలీస్ స్టేషన్ల దగ్గర అలాగే మరి వాళ్ళ కార్యకర్తలు వీళ్ళంతా దౌర్జన్యం చేసి మమ్మల్ని టీడీపీ వాళ్ళు దారుణంగా హింసించారని చెప్పేసి కేసులు పెట్టారు. అంతేకాదు, దాదాపు అర్ధరాత్రి 1 గంట 2 గంటల వరకు ఒకవైపు వేమూరు పోలీస్ స్టేషన్ దగ్గర, మరోవైపు కొల్లూరు పోలీస్ స్టేషన్ దగ్గర ధర్నాలు నిర్వహించారు. వీటిపైన పోలీసులు కేసులు నమోదు చేశారని, ఆ తర్వాత ఇవన్నీ అక్రమ కేసులేనని, అవి కరెక్ట్గా టీడీపీ నాయకులకు ఎలాంటి సంబంధం లేదని, అయినప్పటికీ వీళ్ళు కేసులు నమోదు చేసి మా పైన దౌర్జన్యం చేశారని చెప్పేసి ఇటుపక్క తెలుగుదేశం పార్టీకి చెందిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, మాజీ మంత్రి, ప్రస్తుత మంత్రి నక్కా ఆనందబాబు గారు ఆరోపిస్తూ Tenali డిఎస్పీ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తున్నారు. అది అక్కడ ఏం జరుగుతుందో ఒకసారి వెళ్ళి చూసొద్దాం.
పోలీసుల నిర్లక్ష్య వైఖరి, పోలీసుల నిర్లక్ష్య వైఖరి, పెట్టిన అక్రమ కేసులు, బూతుమల్లి గ్రామస్తులపై పెట్టిన అక్రమ కేసులు, పోలీసుల నిర్లక్ష్య వైఖరి, పోలీసుల.
వేమూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి చేసినటువంటి అరాచకం, దౌర్జన్యం, రౌడీయిజం, ఈ చర్యలన్నీ కూడా పూర్తిగా ఖండిస్తా ఉన్నాను. ఓటమిని అంగీకరించలేక ఒక ఫ్రస్ట్రేషన్లో ఇటువంటి సంఘటనలు పాల్పడటం అనేది దుర్మార్గమైనటువంటి చర్య. వీటిని అందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. ఎంతో ప్రశాంతమైనటువంటి డెల్టా ప్రాంతంలో పచ్చని వాతావరణంలో ప్రశాంతమైన జీవితం సాగించేటటువంటి ప్రజల మధ్య కులాల చిచ్చు రగిల్చడానికి, వర్గ వైషమ్యాలు రెచ్చగొట్టడానికి, రాజకీయ కక్షలు ఒక ఫ్రాక్షన్ ఏరియాగా తయారు చేయడానికి ఈ అభ్యర్థి నాగార్జున ఎవడైతే ఉన్నాడో ఈ విధంగా ప్రవర్తించడం అనేది నియోజకవర్గ ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో ఖండిస్తా ఉన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళ నాయకుడు ఎవడైతే ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి, ఆ జగన్మోహన్ రెడ్డి తీరు రాష్ట్రంలో ఏ విధంగా చేస్తా ఉన్నాడో కింద ఉన్నటువంటి ఈ నాయకులు కూడా అదే స్థాయిలో ఈ విధంగా ప్రజల మధ్య మరి విద్వేషాలు తీసుకురావడానికి, రాజకీయంగా ఓడిపోతున్నామనే భయంతో మరి ఏదో ఒకటి చేయాలనే ఇటువంటి కార్యక్రమాలు, ముఖ్యంగా బూతుమల్లి గ్రామంలో, రావికంపాడు గ్రామంలో వాళ్ళు చేసినటువంటి అరాచకం చేసి సృష్టించి మళ్ళా రోడ్డెక్కి వాళ్లే గొడవలు చేసినటువంటి విధానం. బూతుమల్లి గ్రామంలో అది మొట్టమొదటి నుంచి ఆ గ్రామం పార్టీకి, తెలుగుదేశం పార్టీకి అనుకూలమైనటువంటి గ్రామం, కంచుకోటగా ఉండేటటువంటి గ్రామం. అక్కడ పోలింగ్ పర్సంటేజ్ కానీ తెలుగుదేశం పార్టీకి కానీ అనుకూలంగా ఉందనే ఒక దుగ్ధతో మనిషి తట్టుకోలేని పరిస్థితుల్లో పోలింగ్ బూత్ లోకి ప్రవేశించి అక్కడ ఉన్నటువంటి పోలింగ్ సిబ్బందిని దుర్భాషలాడి పోలింగ్ ఏజెంట్లుగా ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలను కొట్టి అడ్డుకోబోయినటువంటి మా మహిళా కార్యకర్త మీద కూడా దౌర్జన్యం చేసి ఈ విధంగా జడలాగి దుర్మార్గమైన చర్య, ఈవీఎం మిషన్ ఎత్తుకుపోయే ప్రయత్నం చేస్తుండగా గ్రామస్తులు అడ్డుపడటం జరిగింది. అడ్డుపడిన సందర్భంలో మరి ఏదో విధంగా అతని కారు మీద దాడి చేశారని చెప్పి అది వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కారు మీద దాదాపు 7-8 కారుల్లో రాడ్లతో వెళ్లారు వాళ్ళు. గ్రామం మీదకి రాడ్లు కారులు వేసుకొని గ్రామం మీదకి దండయాత్ర పోయినటువంటి పరిస్థితుల్లో మరి వాళ్ళలోనే వాళ్ళు కారు అద్దాలు పగలగొట్టే గ్రామస్తులు పగలగొట్టారని చెప్పి గొడవలు సృష్టించడానికి ప్రయత్నం చేయటం, గొడవలు సృష్టించడం కూడా జరిగింది. రోడ్డు మీదకి వచ్చి రోడ్డు మీద కూర్చొని ఆ గ్రామంలో పోయే ప్రధాన రహదారికి సంబంధించినటువంటి ఈ పైలానికి సంబంధించినటువంటి ద్వారం ఏదైతే ఉందో అది మొత్తం కూడా ధ్వంసం చేయటం, ప్రయాణికులు ముఖ్యంగా గ్రామస్తులు రోజు బస్ షెల్టర్ ఉంటే బస్ షెల్టర్ను ధ్వంసం చేయటం, అంటే చేసిన అభివృద్ధి కార్యక్రమాలను జడగొట్టడం, ఇవన్నీ కూడా ధ్వంసం చేసి ఆఖరికి రైతులకు సంబంధించినటువంటి పొలానికి కూడా నిప్పు పెట్టి తగలబెట్టినటువంటి నీచమైన సంస్కృతి దిగజారినటువంటి వ్యక్తి నాగార్జున. ఇటువంటి దుర్మార్గమైన చర్యల్ని పోలీసులు చూస్తూ కూర్చోవడం అనేది చాలా బాధ కలిగిస్తా ఉంది, ఇన్ని చర్యలు చేస్తా ఉంటే. అదేవిధంగా రావికంపాడు గ్రామంలో మరి ఉదయం నుంచి కూడా పోలింగ్ ప్రశాంతంగా జరగనీయకుండా ఒక వర్గానికి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఓటర్ని భయభ్రాంతులు గురి చేసే విధానంలో మరి వాళ్ళ కార్యకర్తలు అక్కడ మొత్తం కూడా అక్కడ గ్యాదర్ అయ్యి ఒక రకమైనటువంటి అసభ్య పదజాలం, దూషణలతో వాళ్ళని మహిళల్ని కించపరిచి మాట్లాడుతూ పోలింగ్కి అంతరాయం కలిగిస్తున్నటువంటి సందర్భంలో నేను అక్కడికి వెళ్ళటం, నా మీద వాళ్ళు దౌర్జన్యానికి రావటం, ఆ తదుపరి పోలీసులు వచ్చి చెదరగొట్టడం జరిగింది. ఈ విధమైనటువంటి చర్యలు దానికి సంబంధించి కూడా పోలీసులు చెదరగొట్టారు, కార్యకర్తలు దెబ్బ తగిలిందని చెప్పి మళ్ళా రాత్రి 12 గంటల నుంచి 2 గంటల దాకా కొల్లూరు పోలీస్ స్టేషన్ ముట్టడిచ్చారు, వేమూరు పోలీస్ స్టేషన్ ముట్టడిచ్చారు. మళ్ళీ ఈ రోజు ఉదయాన్నే కొల్లూరు పోలీస్ స్టేషన్ మీద ముట్టడిస్తా ఉన్నాడు. నియోజకవర్గంలో సంబంధించినటువంటి ఇటువంటి అలజడులు, అల్లర్లు గతంలో ఏ రోజు లేవు. ప్రజాస్వామ్యం పుట్టినాక ఈ భారతదేశంలో మనకి స్వాతంత్రం వచ్చినాక అనేక సార్లు ఎన్నికలు జరిగినాయి, కానీ ఈ ప్రాంతంలో ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితులు దాపురించలేదు. ఇటువంటి నీచమైనటువంటి పరిస్థితి దిగజారినటువంటి నాగార్జున యొక్క ప్రజాస్వామ్య విలువల్ని కాలరాస్తున్నటువంటి వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండమని నేను 10 రోజుల ముందు నుంచే చెప్తా ఉన్నా. వీళ్ళకి చేత కాదు, వీళ్ళు ఓడిపోవటం ఖాయమని చెప్పి ముందే డిసైడ్ అయిపోయి పోలింగ్ రోజు ఖచ్చితంగా గొడవలు చేసే ప్రమాదం ఉందని నేను మొదట హెచ్చరించాను. అదేవిధంగా ఏదైతే హెచ్చరించానో అదే కార్యక్రమాలు నేను చూశారు, చేశారు. మరి వాటన్నిటిని కూడా పోలీసు అధికారులు కూడా మరి నిర్లక్ష్యం వహించారా లేదా వాళ్ళ వల్ల చేత కాలేదు అనేది అర్థం కాని పరిస్థితి. సాక్షాత్తు మంత్రిని అక్కడ ఉండి మంత్రి మీద దౌర్జన్యం చేయకపోతే వాళ్ళు కరెక్ట్ టైంకి స్పందించలేదు. ఇక్కడ చేసినటువంటి సంఘటనలన్నీ కూడా ఇక్కడ ప్రాపర్టీస్ ధ్వంసం చేయడం కానీ, గ్రామం మీద దాడి 3 సార్లు ప్రయత్నం చేశారు. రాత్రి 12:30 వరకే ఆ గ్రామం మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తాను ఉన్నారు గుంపులు గుంపులుగా ఫేజ్డ్ మేనర్లో. గ్రామస్తులంతా భయంతో బెక్కదచ్చిపోయి గ్రామంలో అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితి. అప్పటి నుంచి మానిటర్ చేస్తా వస్తే ఎస్పీ ఫోన్ చేస్తే SP switch off, DSP switch off. ఇది నిరంకుశం అనుకోవాలా, నిర్లక్ష్యం అనుకోవాలా, మరి వాళ్ళ చేతకాంతనం అనుకోవాలా, వాళ్ళకి అసహనం, వాళ్ళు ఆ టైంకి మరి వాళ్ళు చేయలేని పరిస్థితిలో ఉన్నారు అనేది వాళ్ళే సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అసలు ఈ చర్యలకి అన్నిటికీ కూడా కారకుడైనటువంటి ఒక సంఘ విద్రోహ శక్తిగా తయారైనటువంటి ఈ నాగార్జున మీద, ఆ నాగార్జున అనుకున్నటువంటి రిఫ్రాఫర్స్ ఈ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి మీద కూడా మొత్తం కూడా విత్ ఎవిడెన్సెస్ వీళ్ళ దగ్గర ఉంటాయి. ప్రతి ఒక్కడి మీద కేసులు, నాన్ అవైలబుల్ కేసులు పెట్టి అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా వీళ్ళు అసలు బయట తిరగనిటివే ప్రమాదం. ఈ ప్రాంతంలో ఇదే విధంగా రెచ్చగొడితే దీని కులాలు, వర్గాలు, వైషమ్యాలు రెచ్చగొట్టడం అనే విధానం తీసుకురావడం అనేది దుర్మార్గమైన చర్య. కాబట్టి అదిగాక ఇక్కడ ఈ కారు దాడికి సంఘటనకు సంబంధించి పార్టీ కార్యకర్తల మీద కేసులు పెట్టి పోలీసులు అరెస్ట్ చేయడానికి చూడటం కూడా ఇది నిరంకుశం. దీన్ని కూడా పూర్తిగా ఖండిస్తా ఉన్నా. ఇమ్మీడియట్ గా కేసులు పెట్టినటువంటి మా కార్యకర్తలను విడుదల చేయాలి. ఈ చర్యలన్నిటికీ కారకుడైనటువంటి నాగార్జున అనుచరుల మొత్తాన్ని కూడా రోడ్డు మీదకి వచ్చిన ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేసి రిమాండ్ పెట్టాలి, చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇవాళ డిఎస్పీ గారు కూడా మరి అదంతా కూడా ఈ రోజు నేను చెప్పిన ఏదైతే మీకు చెప్పిన అదంతా వాస్తవం అని చెప్పి ఒప్పుకున్నారు.
ఒప్పుకున్నారు కాబట్టి ఖచ్చితంగా చర్యలు ఉపక్రమించాలి. ఇక చర్యలు మిగిలిన చర్యలు కూడా తీసుకుంటామని చెప్పి ఆవిడ హామీ ఇస్తా ఉన్నారు. ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోకపోతే ఇదే విధానమైన విధానంలో ఇంతకంటే మేము ప్రజాస్వామ్యయుతంగా డిఎస్పీ దగ్గర నిరసన తెలియజేయడానికి వచ్చాం, కానీ ఇక్కడ ఎవరిని ఇబ్బంది కలిగిస్తున్నాం. ఆ విధంగా చెప్పొచ్చు. ఏదన్నా తప్పు జరిగితే, ఏదైనా కంప్లైంట్ చేయాలనుకుంటే పోలింగ్ లో తప్పులు జరిగితే రిటర్నింగ్ ఆఫీసర్ ఉన్నాడు, పోలింగ్ ఆఫీసర్ ఉన్నారు, వాళ్ళకి చెప్పాలి. లేదు ఇంకేదైనా ఉంటే పోలీస్ ఆఫీసర్కి పోలీస్ కేసు పెట్టవచ్చు. ఇటువంటి చర్యలకి పాల్పడి ఆ ప్రాంతాన్ని అంతా కూడా భయప్రాంతం చేసినటువంటి ఇటువంటి వ్యక్తుల మీద ఇన్ ఫ్యూచర్ లో కూడా ఆ రెండు గ్రామాలకి రక్షణ కల్పించాలి, వాళ్ళకి భరోసా ఇవ్వాలి, వీళ్ళందరి మీద బైండ్ ఓవర్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే ప్రమాదం ఉంది, బూతుమల్లి గ్రామస్తులు కానీ రావికంపాడులో ఉన్నటువంటి గ్రామస్తులు కానీ ప్రమాదం ముంచి ఉంది. వీళ్ళ మీద అప్రమత్తంగా ఉండాలి, వీళ్ళందరి మీద బైండ్ ఓవర్ కేసులు కూడా పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేశాను. వాటన్నిటి కూడా డిఎస్పీ గారు ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి ఇక ఆ ఒప్పుకున్న పోలీసు అధికారులు ఇక చర్యలకు ఉపక్రమించాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా మేము కూడా ఒత్తిడి పెడతాం. చర్యలు లేకపోతే మాత్రం మేము కూడా ప్రతి చర్యకు దిగుతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
జీవితం ఆరంభమైంది. తను సమస్యలను సృష్టించడమే తప్పితే సమస్యలను పరిష్కరించే నాయకత్వం లేనటువంటి నాయకత్వం నాగార్జున. ఇక్కడ బూతుమల్లి గ్రామంలో అందరికీ తెలుసు, మొట్టమొదటి నుంచి అది తెలుగుదేశం పార్టీకి కంచుకోట అయిన గ్రామం అని చెప్పి. ఆ గ్రామం వెళ్ళొచ్చు రావచ్చు, కానీ ఆ గ్రామంలో నువ్వు అమానుషంగా ప్రవర్తించి రెచ్చగొట్టి దాడికి దిగి మహిళలను కూడా చూడకుండా వాళ్ళ జడలు పట్టుకొని లాగించి నీ పక్కనున్న కుర్రాళ్ళతో నువ్వు అమానుషంగా ప్రవర్తించి, పైగా నీ కారు నువ్వే పాల్గొట్టుకొని నువ్వు ఎవరో పాల్గొట్టారని చెప్పి నువ్వు మాట్లాడుతూ ఉన్నావంటే చాలా దుర్మార్గం. నీవు వెంటనే నువ్వు చేసిన గొడవకి అదేవిధంగా పంటల్ని నష్టపెట్టావు, అక్కడ ఉన్న పైలాన్ని పాల్గొట్టించావు, అక్కడ ఉన్న ద్వారాన్ని పాల్గొట్టించావు. నీ యొక్క ప్రత్యక్షంగా నువ్వు పోలీసుల సాక్ష్యంగా నువ్వు వ్యవహరించిన తీరు సభ్య సమాజం సిగ్గుపడేలాగా ఉంది. ఈనాడు ప్రశాంతమైన గ్రామీణ ప్రాంతంలో నువ్వు చేసే ఆందోళన, దానివల్ల నష్టం ప్రజలందరికీ జరుగుతూ ఉంది. వెంటనే నిన్ను డిమాండ్ చేస్తా ఉన్నాం, నిన్ను అరెస్ట్ చేయాలని చెప్పి నీ మీద కేసులు పెట్టాల్సిన అవసరం ఉంది. నువ్వు చేసిన ప్రతి చర్య కూడా చట్ట విరుద్ధంగా ఉంది కాబట్టి ఈ రోజు నీపై చర్య తీసుకోవాలని చెప్పి మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తా ఉన్నాం పోలీసు వారిని. పోలీసుల యొక్క మరి సాదాగా వారి ప్రవర్తన వల్ల ఈ రోజున ఇంత నష్టం జరిగిందనే భావన ప్రజలకు ఉంది. ఆ భావనను తొలగించుకోవాల్సిన అవసరం, వాళ్ళ యొక్క ఉదాసీన వైఖరి వల్ల ప్రజలందరూ కూడా నష్టం జరుగుతూ ఉందనే భావన పెరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా పోలీసు వారి మీద ఉంది అని చెప్పి సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, వెంటనే నాగార్జున మీద 6 కేసులు కూడా రావికంపాడు దగ్గర నుంచి ఇక్కడ బూతుమల్లి వరకు, అంతేకాకుండా పోలీస్ స్టేషన్ల మీద వాళ్ళకి నమ్మకం లేదు, చట్టం మీద నమ్మకం లేదు, పోలీసుల మీద తిరగబడే కార్యక్రమాన్ని, అదేవిధంగా పోలీస్ స్టేషన్ మీద దాడి, వీటిలన్నిటి మీద కూడా ప్రివెంటివ్ యాక్షన్ తీసుకోవడమే కాకుండా జరిగిన చర్యలపై ఈనాడు పోలీసులు స్పందించి వాళ్ళ మీద కేసులు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి ఈనాడు డిమాండ్ చేస్తా ఉన్నాం.
గ్రామంలోను బూతుమల గ్రామంలో జరిగిన సంఘటనల గురించి తెలుసుకున్నాను. నిన్న నేను మొత్తం 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ లో పర్యటించాను. ఆ భాగంగా నేను గమనించింది ఏంటంటే, ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఓటమి భయం పట్టుకుంది. ఎక్కడైనా వీలైనంత వరకు ఏదో ఒక సంఘర్షణలో క్రియేట్ చేయాలనే ప్లాన్తో ఉన్నారు. నేను బేతపూడి గ్రామంలో నేను అక్కడ పోలింగ్ స్టేషన్లో విజిట్ చేసినప్పుడు కానీ, ఇంకా 4-5 ప్లేస్ కర్లపాలెం మండలంలో కానీ వాళ్ళు ఏదో రకంగా ఘర్షణలు చేయాలనే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇక్కడ రావికంపాడు గ్రామంలో సాక్షాత్తు మినిస్టర్ మీదనే దౌర్జన్యం చేయడం అనేది వాళ్ళ ధైర్యానికి అది ఏ రకంగా అనుకోవాలో తెలియదు. అలాగే బూతుమల గ్రామం టీడీపీకి స్ట్రాంగ్ హోల్డ్, అక్కడికి వచ్చి గొడవ చేసి వాళ్ళలో వాళ్ళు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకుని వెహికల్స్ చేసి మా లేడీస్ని పట్టుకొని విసిగించడం, తర్వాత పైగా కేసులు పెట్టడం, ఎస్సీ ఎస్టీ కేసులు ఏదో పెడుతున్నారని విన్నాను. ఇది political case, SC ST case సంబంధం లేదు. నాగార్జున చదువుకున్నాడు, ఎటు ఎప్పుడు ఏది ఉపయోగించాలో తన స్వార్థం కోసం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు ఉపయోగించుకుంటే అది ఫ్యూచర్లో చాలా ఇబ్బంది అవుతుంది. నాగార్జున నేను వార్నింగ్ ఇస్తున్నాను, దయచేసి అటువంటి వాటికి రిసార్ట్ చేయబాకండి. పొలిటికల్ గా మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే పొలిటికల్ గా చూసుకుందాం, కానీ దీనికి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు ఉపయోగిస్తే మాత్రం చాలా తీవ్రంగా పరిగణించాల్సి వస్తుంది. అదే విధంగా మీకు కూడా అది అన్వయిస్తుంది. సాక్షాత్తు మినిస్టర్ ఎస్సీ మినిస్టర్ అయినప్పుడు మినిస్టర్ మీదనే మీరు దౌర్జన్యం చేస్తే అది ఆ చట్టం వాళ్ళకి ఉపయోగిస్తుందని నేను అనుకుంటున్నాను. పోలీసు వారికి కూడా విన్నవించుకుంటున్నాను, దయచేసి తొందరపడి ఏ రకమైన చర్యలకు పాల్పడవద్దు. మీరు యాక్షన్ తీసుకుపోగా ముందుగా ప్రివెంటివ్ యాక్షన్ తీసుకుంటే ఇటువంటి సంఘటన.
కాబట్టి మీరు అటువైపు వాళ్ళు చేసిన దౌర్జన్యాన్ని వాళ్ళ కూడా కేసులు.
కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టడమే కాకుండా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టాలని చెప్పి వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ని అడగటం, అక్కడ జరిగినటువంటి రావికంపాడు అలాగే బూతుమల్లిలో జరిగినటువంటి సంఘటనల్ని వివరించి చెప్పారు. ఆమెకి కేవలం అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల్ని వీళ్లే అసభ్యంగా ప్రవర్తించి, ఆ అసభ్యంగా ప్రవర్తించిన వాళ్ళని మళ్ళీ తిరిగి వీళ్లే కొట్టి, వీళ్లే అక్రమ కేసులు పెట్టి మా పైన నోపేందుకు కారు అద్దాలు పాల్గొట్టుకొని పోలీస్ స్టేషన్ దగ్గర వచ్చి కావాలని ధర్నాలు నిర్వహించి మా పైన కేసులు పెట్టారని, ఆ కేసులు అక్రమ కేసులు ఎత్తేయాలని, ఇలా మా ఆడబిడ్డల మీద చేసినటువంటి దౌర్జన్యానికి కేసులు పెట్టాలని, అట్లాగే మేరుగ నాగార్జున పైన కూడా కేసులు పెట్టాల్సిందేనని చెప్పి డిఎస్పీకి వివరించినట్టుగా నక్కా ఆనందబాబు గారు చెప్పారు. అంతేకాదు, తప్పనిసరిగా ఇప్పటికిప్పుడు కేసులు కనుక నమోదు చేయబోయేటట్టయితే ఇవి జరగబోయేటువంటి పరిణామం చాలా తీవ్రంగా ఉంటుందని, అట్లా జరగక ముందే పోలీసులు చర్య తీసుకోవాలని చెప్పి హెచ్చరించారు నక్కా ఆనందబాబు. Cameraman Srikanth, Raghu Ramaiah, Tenali News.
Audio Jungle.